హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు వచ్చేసి మనం ఇది వచ్చేసి కట్ వర్క్ బ్లౌజ్ అండి. కట్ వర్క్ ఎలా మనం బ్లౌజ్ స్టిచ్చింగ్ చేస్తామో ఒకసారి చూడండి. పర్ఫెక్ట్ కట్ వర్క్ రావాలంటే దాన్ని ఎలా స్టిచ్ చేయాలనేసి అయితే మన వీడియో అండి ఈరోజు. ప్లీజ్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మంది అయితే చూస్తున్నారు కానీ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. ప్లీజ్ మీరు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అండ్ షేర్ చేస్తేనే కదా ఫ్రెండ్స్ మాకు కూడా మేము ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈరోజు వచ్చేసి అయితే నేనైతే ఈ వీడియోలో కట్ వర్క్ డిజైన్ అయితే నేను కట్ చేశానండి. ఈ కట్ వర్క్ డిజైన్ పర్ఫెక్ట్గా రావాలంటే మనం ఎలా కుట్టుకోవాలి అనేసి అయితే మన వీడియో అండి. చూడండి ఒకసారి నేనైతే కుడుతున్నాను, ఓకేనా? చూడండి కట్ వర్క్ ఎలా రావాలి అనేసి ఓన్లీ కట్ వర్కే చూపిస్తున్నానండి నేను. మీరైతే ఒకసారి చూడండి. ఇది వచ్చేసి బ్లౌజ్ కదా, ఇది వచ్చేసి పైది, ఇది వచ్చేసి లైనింగ్ అండి. ఇది వచ్చేసి లైనింగ్. చూడండి ఒకసారి మీరు, ఇలా ఉంది కదా, ఇలా ఉన్నదాన్ని చాలా ఇది ఎక్కువ క్లాత్ ఉంది కదా ఫ్రెండ్స్, ఇది ఎక్కువ క్లాత్ ఉంది కదా, దీన్ని కొంచెం అంతా మనం కట్ చేసుకుందాం. మనం కొంచెం అంతా కట్ చేసుకుందాము, ఓకేనా? వచ్చేసి ఇలా పైన వేసుకోవాలండి. ఈ లైనింగ్ కింద మెయిన్ పార్ట్ ఉంటుంది, పైన లైనింగ్ పార్ట్ వేసుకోవాలి, ఓకేనా? వేసుకున్న తర్వాత వచ్చేసి ఇది చూడండి ఒకసారి మీరు పర్ఫెక్ట్గా. ఇది లైనింగ్ ఇది కదా, ఈ మెయిన్ పార్ట్ని తిరగలు ఉంది కదా, ఇలా ఇలా తిరగలు ఉంది చూడండి ఒకసారి. తిరగల సైడ్ తిప్పుకోవాలండి. తిప్పుకొని చూడండి ఇది కరెక్ట్గా ఉన్నదా లేదా చూసుకోండి. ఇక్కడ పై భాగం ఉందిగా, ఇవి రెండు మనం జాయిన్ చేసుకునేటప్పుడు కరెక్ట్గా ఉన్నాయా లేవో ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకొని ఒకవేళ లైనింగ్ ఇది ఎక్కువ ఉందనుకుందాం, ఇది కట్ చేసినాక ఇది కొంచెం ఎక్కువ వచ్చింది కదా, దీన్ని అది కటింగ్లో పోతుందండి, కుట్టడంలో పోతుంది. ఇదైతే ఒకసారి మీరు చూడండి, ఓకేనా? దీన్ని ఇలా మనం కరెక్ట్గా ఏదైతే కట్ వర్క్ ఉన్నదో దాన్ని అలా సెట్ చేసుకుంటూ జాగ్రత్తగా కుట్టు బై కుట్టు ఒక్కొక్క కుట్టు వేసుకుంటూ ముందుకు పోవాలండి. సేమ్ రావాలి కదా మనకి. చూడండి అంత జాగ్రత్త, కొంచెం అయినా కూడా అది అంత లుక్ అంతా పోతుందండి. కాబట్టి చాలా జాగ్రత్తగా వేసుకుంటూ ఒక్కొక్క కుట్టు ఒక్కొక్క కుట్టు వేస్తూ ఇది ముందుకు పోవాలండి. చూడండి ఇంకొకటి ఏంటంటే దూరం కుట్టు కూడా పెట్టుకోవద్దండి, ఎందుకంటే దూరం కుట్టు పడటాన్ని ఏడో కుట్టు ఆడో కుట్టు పడటాన్ని కూడా అది ఖరాబ్ అవుతుంది. కాబట్టి దగ్గర కుట్టు పెట్టుకోవాలి. దగ్గర కుట్టు పెట్టుకుంటే ఒక కుట్టు కొంచెం దూరాన పడకుండా దగ్గర దగ్గర పడుతుంది కదా, అది కూడా మనకు ఒకందుకు బెనిఫిట్ అవుతుంది. చూడండి ఒకసారి ఎలా కుడుతున్నానో ఏంటి, మీకైతే నచ్చిందా లేదా అని అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా?
ఓకేనా ఫ్రెండ్స్, వచ్చేసి ఇదైతే కుట్టేయడం జరిగింది కదా. మనం ఈడ ఎగస్ట్రా ఉన్నాయి కదా, ఇవి మొత్తానికి కొంచెం కార్డ్స్ పెట్టుకోవాలండి. ఎక్కడైనా ఇలా కార్డ్స్ పెట్టుకుంటే అవి మంచిగా పర్ఫెక్ట్గా వస్తుంది. ఓకేనా, చూడండి నేను ఎలా అయితే పెడుతున్నానో అలా కార్డ్స్ పెట్టుకోవాలండి. ఓకేనా, చూడండి ఇలా కార్డ్స్ పెట్టుకున్న తర్వాత దీన్ని వచ్చేసి ఇలా తిరగలు తీసుకోవాలి మనం. చూడండి ఇది వచ్చేసి దీన్ని తిరగలా తీసుకొని చూడండి ఒక్కొక్కటి చూడండి. ఓకేనా, ఇప్పుడు మనం ఎలా తీసామో డాట్స్ కట్ చేసుకున్నాము. కట్ చేసిన దానికి మనం మొత్తం తిరగల తీసాం కదా. ఇప్పుడు పర్ఫెక్ట్గా కటింగ్ అనేది వస్తుంది. పర్ఫెక్ట్గా దీనిపైన మనం కుట్టు అనేది వేసుకోవాలండి. మళ్ళీ మళ్ళీ ఇంకొక కుట్టు కూడా ఇలా పర్ఫెక్ట్గా వేసుకుంటూ రావాలి. చూపిస్తున్నా, ఇది ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి ఫ్రంట్ భాగం, ముందు భాగం అండి. ముందు భాగం కూడా ఎలా మనం చేస్తామో ఒకసారి అయితే నేను మళ్ళీ ఇది కూడా చూపిస్తున్నాను మీకు. చూడండి ఫ్రెండ్స్, నేను ఇప్పుడు చెప్పినట్టుగా మెయిన్ పీసు ఇలా కింద వేసుకోవాలి, దానిపైన ఈ లైనింగ్ పీస్ వేయాలి. ఓకేనా, ఈ లైనింగ్ పీస్ మెయిన్ పీస్ కలిపి పట్టుకొని ఇలా తిరగల సైడ్ తీసుకోవాలి. ఇలా తిరగల సైడ్ తీసుకోవాలి. తీసుకున్నప్పుడు మనకి కట్టు వర్క్ వచ్చింది అనేది చూస్తున్నారు కదా, ఇది మనకు కనిపిస్తుంది చూడండి. కనిపించేలా వేసుకోవాలి, ఎందుకంటే మనకు పర్ఫెక్ట్గా రావాలంటే కనిపిస్తున్నాయి కదా, మనం పర్ఫెక్ట్గా తీయగలుగుతాం కాబట్టి అలా తీసుకోవాలి. చూడండి నేను మళ్ళీ కూడా చూపిస్తున్నాను. సేమ్ మనం ఇంతకుముందు ఎలా అయితే వేసుకున్నాం, కాకపోతే ఏంటంటే తిప్పేటప్పుడు మన హ్యాండ్స్ అనేది కరెక్ట్గా రావాలండి. చూసుకోవాలి కుట్టు ఎక్కడ పడుతుంది ఎక్కడ పడట్లేదు. పడని దగ్గర ఇంకా కొంచెం మళ్ళీ మనం తిప్పి బ్యాక్ వెళ్ళైనా దాన్ని సెట్ చేసుకోవాలి, కానీ ఏం కాదులేని అలానే ముందుకైతే వెళ్ళొద్దండి. వెళ్ళడం వల్ల ఏమవుతుందంటే ఆ కుట్టు కరెక్ట్గా పడకపోవడం వల్ల అది కట్ వర్క్ అనేది షేపు రాదండి. షేప్ కరెక్ట్గా రావాలంటే మనం 10 నిమిషాలు పావుగంట లేట్ అయినా సరే కరెక్ట్గా మంచి పొజిషన్లో తీయాలి. అది కరెక్ట్గా కుట్టడం రావాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం కరెక్ట్ పని చేయాలండి. మనం ఇంట్రెస్ట్ అంతా దీని మీద పెట్టి చేయాలి. ఏదో హడావుడిగా చేసి వెళ్దాము అనుకుంటే అయితే ఇదైతే కాదండి. ఎందుకంటే బాగా టైం తీసుకుంటుంది కట్ వర్క్ అనేది. అంత కట్ వర్క్ డిజైన్ అంటే టైం తీసుకుంటుంది కాబట్టి ఆ డిజైన్కి తగ్గట్టు మనం కూలి తీసుకోవాలి. కాకపోతే కానీ దాన్ని ఖరాబ్ అనేది అయితే చేయొద్దండి దయచేసి. ఓకేనా, చూడండి మనం పర్ఫెక్ట్గా తీసుకున్నాము. ఓకే, చూడండి దీన్ని కూడా సేమ్ ఇంత ముందులాగే ఎలా అయితే మనం కట్ చేసామో దీన్ని కూడా యాజ్ టీజ్గా అలానే కట్ చేసుకోవాలండి.
చూడండి, ఇలా కట్ చేస్తేనే మనం కట్ వర్క్ది ఈ మూలలు ఉంటాయి కదా, మూలల దగ్గర ఖచ్చితంగా కటింగ్ అనేది రావాలండి. ఎవరైనా సరే కటింగ్ అనేది చేసుకోవాలి. అలా చేసుకుంటేనే మీకు కరెక్ట్గా పర్ఫెక్ట్గా వస్తుంది. ఓకే, దీన్ని కట్ చేసాం కదా, ఇంతకుముందు లాగానే మనం ఇది తీసుకోవాలండి. చూడండి, మీరు ఎలా తీసినా పర్లేదు కానీ రావాలి. ఇలా మన చేయితోటి బయట కనుక్కోవాలండి. చూడండి, ఇది కూడా ఎక్కడైనా కొంచెమైనా మిస్ అయిందో చూడండి, మీరే చూడండి ఇది కూడా ఎలా వచ్చిందో చూడండి ఒకసారి. నేను కట్ వర్క్ అనేది చెప్పాను కదా, నేను మీకు ఎలా అయితే చెప్పానో నేను అలానే చేశానండి. చూడండి ఎలా వచ్చింది, ఎంత పర్ఫెక్ట్గా వచ్చింది. సేమ్ మనం ఇప్పుడు ఇంతకుముందు ఎలా అయితే కుట్టేసామో కనిపించకుండా దీన్ని కూడా సేమ్ అలానే యాజ్ it ఈజ్గా కుట్టు అనేది వేసుకోవాలండి. ఇందాక నేను చూపించాను కదా, చూడండి, కుట్టు కనిపించొద్దు, మనకు లుక్ పోవద్దు. ఓకే, అలా అయితేనే మనం ఏమన్నా పని చేసినప్పుడు వేరే వాళ్ళకి మన పని విధానం నచ్చుతుందండి. నీట్గా కుట్టామా లేదంటే ఏదో హడావుడిగా కుట్టామా అలా రావద్దండి. నేను ఫలానా అంటే కొంచెం లేటుగా ఇచ్చినా కొంచెం టైం తీసుకుంటుంది, కానీ మంచిగా కుడుతుందని ఒక నేమ్ అయితే సంపాదించుకోవాలండి ఈ రోజులలో. ఏదో ఇప్పుడు అర్జెంట్ అంటే అర్జెంటు కుట్టినాం, గబగబా ఇచ్చేసినాం, అది ఎలా అయినా ఉండనివ్వండి అనుకోవడం అది కరెక్ట్ కాదండి. అది ఒకరోజు కాబట్టి ఒకరోజు అయినా చాలా ఇబ్బంది అయితే అవుతుంది. కానీ ఏదైనా పని చేసామంటే మనం దానికి తగ్గట్టు న్యాయం చేయాలండి. మనం పైస తీసుకున్నామంటే ఆ పైసకు తగ్గ న్యాయం అనేది ఖచ్చితంగా చేయాలి. అదైతే నా ఉద్దేశం అండి. మిగతా వాళ్ళు అంటే ఇక వాళ్ళు ఎలా కుట్టినా ఏం కాదు అనుకునే వాళ్ళు కూడా ఉంటారు. అలానే జనాలు కూడా ఉన్నారు, ఎలా కుట్టినా ఏం లేదు కానీ మాకు ఇప్పటికి కూడా కావాలి అనుకునే వాళ్ళు కూడా ఉన్నారండి. అది వాళ్ళ ఇష్టము, దాన్ని మనం ఏం చేయలేము. కానీ మనమైతే చేసేదైతే తీసుకున్న దానికి న్యాయం అయితే చేయాలని నా ఉద్దేశం అండి. నేనైతే అలానే చేస్తాను. కాకపోతే టైం పట్టొచ్చు, నా దగ్గర ఒక రోజు రెండు రోజులు లేట్ కావచ్చు, కానీ మనం పని చేసినామంటే అది పర్ఫెక్ట్గా ఉండాలండి. అది నా ఉద్దేశం. ఓకేనా? ఇది వచ్చేసి ముందు భాగం. ముందు భాగం కూడా పర్ఫెక్ట్గా తీసి అయితే నేను మీకు చూపించాను కదా కట్ వర్క్.